ఓకే.
ప్రభునందు ప్రియమైన గ్రామ నివాసులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభం కలుగునుగా కానీ మేము ప్రకటిస్తుంటున్నాము. శుభం ప్రియమైన వాళ్ళారా, దేవుడు మన జీవితంలో చేయటానికై 2023 సంవత్సరాల క్రితము ప్రభుయేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఏమిటయా ఆ శుభం అంటే ప్రియమైన వాళ్ళారా, ముఖ్యంగా మనము ఆ శుభం గురించి తెలుసుకునే ముందు యేసు ప్రభు వారి యొక్క వ్యక్తిత్వం ఏమిటంటే ఆయన ప్రేమ స్వరూపి అని మరి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఆయన గురించి మరొక నామం ఉంది. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమంటి వల్లరా, ఈ ప్రేమ స్వరూపి అయిన దేవుడు మరి ఆయన ప్రేమ మానవుడు ఎలా ఎంతగా చూపించాడంటే మానవుల కొరకు మరణించే విధంగా ఆయన ప్రేమను కనపరిచారు. అందుకే 2023 సంవత్సరాల క్రితము యేసు ప్రభువారు మరి ఈ లోకములకు దిగి వచ్చిన సమయంలో మరి మనం జరుపుకుంటున్న పండగ అదే క్రిస్మస్. క్రిస్మస్ అంటే మరి దేవుని యొక్క జన్మించినాడు, ఆయన పూజించాలని మరి ఆయా దేశాలలో ఆయా ప్రాంతాలలో మరి గడిచిన 2 దినాల క్రితము ఆయా దేశాల ఆయా ప్రాంతాలు యేసు ప్రభు యొక్క జన్మదినం మరి జరుపుకుంటూ వచ్చారు. కనుక ఎందుకయ్యా ఆయనని జన్మదినాన్ని జరుపుకుంటూ వచ్చినారంటే మనం ఇందాక చెప్పుకుంటూ వచ్చాము, ఆయన ప్రేమాస్వరూపి. ఎందుకు ప్రేమాస్వరూపి అంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా రాయబడి ఉంది, నీతిమంతుడును లేడు, ఒక్కడును లేడు, దేవుని వెతకవారును లేరు, మరి ఆయన గురించి ఆలోచించేవారు లేరు. అందరూ కూడా ఏం చేసినారంటే దేవునికి దూరం అయ్యి వారి ఇష్టానుసారంగా జీవించడానికి ఇష్టపడుతూ వచ్చారు. కనుక అలాంటి వారిని ప్రేమించే దేవుడుగా ఉన్నాడు. ప్రేమించే దేవుడుగా ఉండి ఆయన పరలోకము నుండి దిగివచ్చి మనందరి యొక్క పాపము భరించి మనందరిని రక్షించి ఆయన రాజ్యంలో చేర్చుకోవాలని ఆయన ఉద్దేశం కలిగినాడు. అందుకే ఆయన ప్రేమాస్వరూపి ఆయనకి పేరు. అందుకే ఆ ప్రేమ కలిగిన దేవుడు మరి ఈ లోకానికి దిగి వచ్చినాడు. దిగి వచ్చిన సందర్భమే మనము క్రిస్మస్ పండుగ జరుపుకుంటూ వచ్చాం. ప్రేమంట్లారా, ఈయన ఎంతగా ప్రేమ చూపించాడంటే మానవుని చెడిపోయిన జీవితాన్ని ప్రేమించేవాడు.
తిరస్కారము పొందిన మానవుడు, లేకంటే మానవుని యొక్క జీవితంలో నెమ్మది లేని స్థితిగతులు కలిగిన వాడుగా ఉన్నప్పటికీ సైతము ఆయన ప్రేమించే దేవుడు. మనము దేవుణ్ణి ప్రేమించటమని కాదు, కానీ ఆయనే మనం ప్రేమించి మన యొక్క పాపములకు పరిహారముగా ఆయన ఈ లోకానికి దిగివచ్చినాడు. దిగివచ్చి ఎంతగా ఆయన మనం ప్రేమించాడంటే మనము ఆయన సన్నిధిలో ఉండాలని ఆయన ఏం చేసినంటే మనల్ని ప్రేమించి మనం రక్షించడానికి ఆయన మరణము పొందినంతగా ప్రేమించినాడు. అందుకే ఆయన ప్రేమ మరణమంతా బలమైనది కనుక ఆ మరణమంతా బలమైన ప్రేమ మన పక్షాన్ని చూపించాడు. మనం ఆయన ప్రేమించకపోయినప్పటికీ, ఆయన యొద్దకు మనం వెళ్ళకపోయినప్పుడు కూడా ఆయన ప్రేమించినాడు. అందుకే చెప్తున్న నన్నే కాదు, అలాగే ఇక్కడ ఉన్న వారినే కాదు, కానీ ఆయన లోకంలో అందరినీ ప్రేమించినాడు. అందుకే వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కనుక దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన, లోకం అంటే మట్టి కాదో మనుషులు. అయితే లోకములో అనేకమైన మంది వారందరినీ కూడా ఆయన ప్రేమించినాడు. పలాని వారని, మరి పలాని కులమని, పలాని మతమని, తెల్లని వారని, నల్లని వారు లేదు, కానీ దేవుడు అందరినీ ప్రేమించినాడు. అందరూ ప్రేమించి ఆయన ఈ లోకానికి దిగి వచ్చి మానవునికి నిత్య రాజ్యం ఇవ్వటానికి, నిత్య సంతోషం ఇవ్వటానికి, నిత్య ఆనందం ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి దిగి వచ్చినాడు. ప్రేమేంటి వాళ్ళరా, ఆయన ప్రేమ స్వరూపి కాబట్టి మనకు ఆనందాన్ని, నిత్య జీవాన్ని ఇవ్వటానికి, నిత్యమైన ఆనందం ఇవ్వటానికి ఆయన దిగి వచ్చినాడు. మరి ఆనందము నీకు కావాలంటే, ఆ సంతోషము నీకు కావాలంటే నీవు ప్రభు యేసునందు విశ్వాసం చేస్తాలండి. ఆయన నీ యొక్క పాపమును తీసివేసి, నీ యొక్క సమస్తమైన కల్మషం తుడిచివేసి నీ హృదయంలోకి శాంతి సమాధానం అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుదురు. ఈ స్థలం విడిచిపెట్టి ముందుకు వెళ్ళే సమయంలో మీ కొరకు చిన్న ప్రార్థన చేసి మేము ముందుకు వెళ్తాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా దేవ, కృప కలిగిన తండ్రి, నీ స్తోత్రములు. ఈ సమయంలో తండ్రి మానవ అందుబాటులో చెప్పబడిన నీ మాటలకై స్తోత్రములు. అవి ఉన్నవారిలో కార్యం జరిగించండి, నీ అందు విశ్వాసం ఉంచుటకు కృప చూపించండి. ముందుకెళ్తున్న సన్ని తోడుగా ఉంచి సహాయపడుతురమ్మని ఘనత మహిమ ప్రభావాలు నీకు ఆరోపిస్తుంటూ యేసు ప్రభునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. జయమని చెప్పండి. ప్రభు యేసు క్రీస్తు వారికి జై. రాజులు రాజు యేసు ప్రభు వారికి జై. హల్లెలూయా. ప్రియమైన వారులారా, మరి ప్రభు యేసు క్రీస్తు వారి గురించి మరి ఎక్కువగా తెలుసుకోవాలంటే ఇక్కడ మన గ్రామంలోనే కొల్లి పాపయ్య గారి ఇంటి వద్ద గిల్గాల్ ప్రార్థనా మందిరం ఉంది. ప్రతి ఆదివారము ఆరాధన జరుగుతుంది. అక్కడ దైవ సేవకులు ఉంటున్నారు. మరి మీరు ఎక్కువగా తెలుసుకున్నట్లయితే, మీరు అక్కడికి వచ్చినట్లయితే యేసు ప్రభువుని గురించి మీరు తెలుసుకోవటమే కాకుండా ఆయన అనుగ్రహించి ఆశీర్వాదాలు పొందుకొని మీ కుటుంబాలకి క్షేమం భద్రత కలుగు చేయునుగా కానీ ప్రభు పేరిట మీకు మనవి చేస్తుంటున్నాం. Praise the Lord.